జగన్మోహన్ రెడ్డి గారు 4.5 సంవత్సరాలుగా ఆయన ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చుకోకుండా మోసం చేస్తున్నారు. ఈ రోజుకి కూడా నిరుద్యోగులకి మోసం చేస్తున్నారు. ఏ విధంగా అంటే, గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రజల్లోకి వెళ్ళి డిఎస్సి పోస్టులు 23,000 పోస్టులు ఉన్నాయి, నేను రాగానే ఫిలప్ చేస్తాను అని చెప్పి ఊరూరా తిరిగి ఓట్లు వేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు మొన్న 2022లో 18,000 పోస్టులు ఉన్నాయి అని చెప్పారు. మళ్ళీ ఈరోజు 2023 ఎండింగ్లో వచ్చి 8,128 పోస్టులు ఉన్నాయని చెప్పారు. మొన్న రిలీజ్ చేసిన డిఎస్సిలో 6,100 మందికి రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఆయన మొదటిగా 23,000 పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పిన వ్యక్తి ఈరోజు 6,000 దానిని ఒక మెగా డిఎస్సి అని చెప్పి ప్రజలకు మోసం చేయడానికి ఈయన పూనుకున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి మీ మీద విశ్వసనీయత లేదు, మీరు ఏదైతే మాట ఇచ్చారో ఏ మాట కూడా నిలబెట్టుకోలేదు. అందున ఈరోజు 60 రోజులు ఎలక్షన్లు ముందరొచ్చి నేను డిఎస్సి రిలీజ్ చేస్తున్నాను, మీకు ఒక కానుక ఇస్తున్నాను అని చెప్తే నమ్మడానికి ఏమన్నా ప్రజలు ఏమన్నా చెవుల్లో పూలు పెట్టుకున్నారా? ఏంది మాట్లాడుతున్నారండి? ఆయన మినిస్టర్ గారు ఉన్నారు, ఆయన ఏం మాట్లాడతారో తెలీదు, అది ఎవరికి అర్థం కాని భాష ఉంటుంది, అది తెలుగు ప్రజలకు అస్సలు అర్థం కాదు. అలాంటి మినిస్టర్ ఉండి ఆయన ఈరోజు ఏదో గొప్పగా చెప్పుకుంటున్నాడు. 3 రాజధానులు అన్నారు, ఆంధ్రప్రదేశ్కి రాజధాని అనేదే లేదు ఇప్పటికీ. అలాగే ముస్లింలకి ఇస్లామిక్ బ్యాంక్ అన్నారు, ఇస్లామిక్ బ్యాంక్ ఎక్కడుందో ఇప్పటికీ తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా ఓపెన్ చేసింటే జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తే ముస్లింలంతా ఈరోజు ఇది చేస్తారు. అలాంటిది ఏ ఒక్క హామీ నెరవేర్చుకోకుండా మేము 90% 80% పూర్తి చేశామని చెప్పి ఈ చౌకబారు ప్రకటనలు చేయడానికి, పేపర్ యాడ్లు ఇచ్చుకోవడానికి, సాక్షిక పత్రిక కోసము మీరు ఇచ్చే యాడ్లు సరిపోతాయి కానీ ఇవన్నీ విశ్వసించరు. ఖచ్చితంగా ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో ముఖ్యమంత్రి chandrababu naidu అయితేనే ఆంధ్రప్రదేశ్కి బాగుపడుతుంది, ఓట్ల కోసం చేస్తున్న హామీ అని ప్రజలంతా గ్రహిస్తున్నారు. ఇప్పటికైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరూ నిశ్చయించుకున్నారు, ఎప్పుడెప్పుడు మీకు ఇంటికి పంపించాలని నిశ్చయించుకున్నారు. కాబట్టి మేము మీ అరాచకాలు, మీరు 4.5 సంవత్సరాలుగా మీరు చేస్తున్న ఈ అరాచకాల గురించి మేము చెప్పడమే కాదు, మీ స్వయాన ఆ రోజు ఊరూరు తిరిగి పాదయాత్రలు చేసి మా అన్నకి ఇది చేయండి అని చెప్పిన వ్యక్తే ఈరోజు రోడ్లలో తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి గురించి చెప్తుంది. కాబట్టి ఖచ్చితంగా 2024లో జరిగే ఎలక్షన్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అత్యధికమైన మెజార్టీతో గెలుస్తుంది, chandrababu naidu గారు సీఎం అవుతారని తెలియజేస్తున్నారు.